ఇస్తాము. ఆ లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పంపిస్తాము. మీరు కూడా ప్రొటెక్షన్ ఇవ్వండి. డిఎస్పీ గారు మేము చెప్తాను, ఇప్పుడు ఎస్పీ గారికి కూడా చెప్తాం. మా వాళ్ళు అయితే వాళ్ళ దగ్గర తీసుకోండి. మేము కొందరు ఎవరైతే మా దగ్గర 6 నెలల నుంచి అందరూ తిరుగుతాను నేర్చుకుంటా. ముందు ఆ ప్రభుత్వంలో అట్లే చేసినారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా వాళ్ళదే చలామణి అవుతుందంటారు. అట్లా ఎవరైనా ఆక్యుపేషన్ ఉంటే అవి కూడా చెప్తాము, అవి కూడా చూడండి. రైట్. ఇంటే వినండి, లేకపోతే వదిలేయండి. ఇప్పుడు మీరు కౌన్సిల్ పాస్ కాకపోతే వెనక్కి పోతారు, డబ్బు మాదేం పోతుంది చెప్పండి.
ఇది రాయచోటి సెంటర్ కన్నా, రాయచోటి సెంటర్ ఠాణా కాడి నుంచి మీరే చూడండి, చాలా మంది పడతాను.
యాడిపోయినా అదే అట్లాంటి చేయమని మేము కూడా ఇవన్నీ టెండర్ వర్కులు. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అయితే ఏది నామినేషన్ లేదు బా.
మేమేమో దాన్ని ఆపమని చెప్పలేదు,
నేను ఇప్పుడు మేమే గ్రాంట్ తెచ్చుకున్నాము. బస్సు నేను వైసీపీ వాళ్ళంతా కట్టాము. నిన్న ఆర్ఎన్బిలో 14 టెండర్లు కట్టారు. ఆయన ఎక్స్ఎమ్మెల్యే రాయచోటి ఆయన ప్లాంట్ ఉందని చెప్పి 14 టెండర్లు కట్టారు. కట్టు చేసాం, చేయమని ఎవరో పని చేయాలి. మా వాళ్ళు చేస్తే నువ్వు భయపడాలా, నువ్వు బాగా చేయని అడుక్కోవాలా. పక్కోళ్ళు చేస్తే బెదిరించి చేపిస్తా, క్వాలిటీ చేయంటాం అంతే. నిన్న ఆర్ఎన్బిలో 7.5 కోటికి మళ్ళా బొక్కలు కూడా షెడ్లు వచ్చాయి, అవి కూడా వేసారు. ఎక్కడెక్కడో హైదరాబాద్ ఆన్లైన్ టెండర్ వేసాడు. అవన్నీ ఇప్పుడు అవన్నీ వదిలేసి మేము ఈ 70 లక్షలు 50 లక్షలు కానీ మేము మాకు అవసరం.
అన్నా మేము మాకు టౌన్ లో సెంటర్ లో ప్రాబ్లం ఉంది, అది చేయండి అని అడుగుతాం.
మీ కౌన్సిలర్ వాళ్ళకి ఏదైతే వాళ్ళ వాళ్ళ హక్కులు ఉంటే చేసి పారండి. మీరు మాకేం అబ్జెక్షన్ కాదు. మేము ఏమైనా గ్రాంట్లు తెచ్చుకుంటే అవి ఏంటంతే ఖచ్చితంగా పని అయిపోయింది అంతే, దానికాడ అబ్జెక్షన్ వద్దు.
ఖచ్చితంగా
ఇంకంటారా టౌన్ ప్లానింగ్ రెవెన్యూ విషయంలోకి వస్తే మేము మనసా వాచ కర్మ రాయచోట్లో ఒకటి అపవాదం ఉంది. ఫస్ట్ వస్తారంటే జిల్లా ఎత్తేస్తారన్నారు. మేము పెళ్లిలో పోయినా సాగులో పోయినా అందరు చేలు పెట్టుకుని జిల్లా ఎత్తలయ్యా, కొత్త జిల్లా మదనపల్లి వచ్చినా కూడా మన జిల్లా అట్లే ఉంటుందని చెప్పి చెప్పుకొని వచ్చి ఎంత చెప్పినా కూడా రియల్ ఎస్టేట్ వేయడం ఫస్ట్ థింగ్. దాన్ని నమ్ముకొని సుమారు బతుకుతా ఉన్నారు. ఎవడో వాడు పనికి మాలోడు సోషల్ మీడియాలో పెట్టేది ఇంకా పని అయిపోయింది అంటారు. పని అయిపోయింది, జిల్లా మారిపోతుంది, అది ఒక ఎఫెక్ట్ పడింది. అది కాకుండా ఇప్పుడు ఇట్లా మీరు ఉడుకు పుట్టిస్తే మేము కూడా ఉండి రెవెన్యూ మీద ఆయిల్ కొడదాం, ఇది రెవెన్యూలో చట్టాలు కావాలా, తర్వాత 40 అడుగులు రోడ్లు వేయాలా, ఇది కట్టాలా అది కట్టాలా, మేము కూడా మళ్ళీ పోయి మేము అంటే చేస్తే ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతారు. అది ఆ సమస్య రాకూడదు. ఇప్పుడు మా బ్రాంతి షాపులు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు కూడా చేస్తారు, పెన్ షాపులు అంతా దేశం అంతా పెట్టి అమ్ముతారు రాయచోట్లో. ఇట్లన్నీ ఒకరికొకరు తెచ్చుకొని పోతే రిచ్ పెడతా అంటే మేము కూడా అంటాం, రేపు ఎక్సైజ్ వాళ్ళకి గట్టిగా చెప్పి పెన్ షాపులు పెట్టద్దు అంటాం. ఓ పక్కన చూస్తే 10% కమిషన్ వచ్చాను ఇప్పుడే నష్టపోతాము అని వాళ్ళు చచ్చిపోతారు. ఇట్లాంటి అన్ని గీక్కుంటా పోతే అన్ని సమస్యలే. మేము ఒకటే చెప్తాను, మీ కౌన్సిల్ ఉన్న రోజులు, మేము మా గవర్నమెంట్ ఉన్న రోజులు సర్దుకొని పోయే ప్రజల విషయాల్లో మేము రాజీ అయ్యేదానికి సిద్ధంగా. ఫస్ట్ కౌన్సిల్లోనే చెప్పినాం, రెండో కౌన్సిల్లోనే చెప్తాను, మూడో కౌన్సిల్లో కూడా ఇదే చెప్తాను.
ఖచ్చితంగా
మేమేం అడగలేదు,
మాకేం హీరోయిజం అవసరం లే.
మేమేం అడగలేదు.
మీ హక్కులు ప్రొటెక్ట్ చేసేదానికి మేమున్నాం, మీ హక్కులు ప్రొటెక్ట్ చేస్తాం.
మేము 2 కోట్లు అడిగింటామన్నా, 2 వరకు చేయించేయండి, పబ్లిక్ చాలా ఇబ్బంది ఉంది అని అడగలేదు.
మేము ఏ దాంట్లో పెట్టడంలా చేయండి. మీరు ఏముందో నేను చెప్తాను కదా, కౌన్సిల్
ఇప్పుడు వీళ్ళు ఇది కూడా వద్దు చెప్పడం లేదన్నా. ఒక చిన్న మాట, ఇంతకు ముందు కూడా వీళ్ళు ఏం చెప్పారంటే దాంట్లో ఇద్దరు ఒకసారి కూర్చొని మా దాంట్లో కూడా ఏదో దాంట్లో పెట్టేసి ఇది కూడా ఖాళీ చేయండి అన్నారు. కానీ ఆ క్యాన్సర్ కూడా
ఇప్పుడు ఒకటి సార్, మీరు 5 నెలల ముందు సమస్యలు వాళ్ళ మీద పడిపోతాను. 5 నెలల ముందు సమస్యలు కూడా ఇప్పుడు పడినా బాధలేదు. 5 నెలల ముందు ఇప్పుడు ఈయన కౌన్సిల్ ఆయన ఎవరో కూడా మీకు పదవి వచ్చే వరకు తెలియదు. చెప్తాను, మీరు మాట్లాడేటప్పుడు అట్లీస్ట్ ముందు ఈ సమస్యల్లో కూడా ఇప్పుడుండే వాళ్ళకి ఆపాదిస్తే, ఇప్పుడు కొందరు అంటారు, ఒక ఆయన అన్నాడు గత 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి మన సున్నుపల్లి రోడ్డు అట్లే ఉంది, అది చేయలేదంటే దానికి ఎవరు బాధ్యులు? అప్పుడు ఆ రోజు మీరు వార్డు మెంబర్ కూడా కాదు. ఇవన్నీ మీరు మాట్లాడేటప్పుడు ఓకే వీళ్ళంతా తీస్తారని చెప్పి మీడియాలో మీరు గట్టిగా మాట్లాడితే ఇప్పుడు వాళ్ళకైనా సమాధానం చెప్పుకోవాలి కదా. ముందంతా మీరే కదా చేసింది, మేము ఏమన్నా అన్నామా?
అదే
ఇప్పుడు చిన్న విషయం చెప్తే ఇవన్నీ కాదు, కృషి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం అతనే నా దగ్గరికి వచ్చినాడు. వస్తే కూడా నేను ఒకటే చెప్పాను, అయ్యా రాయచోటి నువ్వు ఏడేస్తావు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చెప్పాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏడిపోతావు, నువ్వు పెట్టే మిషన్ ఏ సందు లేకపోతుంది, ఏ పక్క లేకపోతుంది. ముందంతా చేశారు, ఎలక్షన్ అప్పుడు వేసింది డ్రైన్ ఏడేడు వేసినారు చెప్పు. ఎక్కడో 20 ఏళ్ళు కట్టబోయే టెండర్లు అన్ని ఆర్టీఓ ఆఫీస్ వెనకాల ఎక్కడెక్కడో వెంచర్లు. వాళ్ళకి ఏం కావాలా, నెలకు రన్నింగ్ మీటర్ ఇంత మీటర్లు అయితే వాళ్ళకి డబ్బు వస్తుంది, అది చేశారు.
ఇదే మాట అన్న, ఒక్క నిమిషం, ఇదే మాట గత కౌన్సిల్ జరిగింది కదా, మా కౌన్సిలర్ అయినా కానీ మేమైనా కానీ వ్యతిరేకించినా ఖచ్చితంగా అని మీ వీడియోలు కూడా చూడండి. ఈ విధంగా బయట చేసేస్తున్నారు,
వ్యతిరేకించడం స్టాప్ చేసింది ఇక్కడ.
నా మీరు ఇప్పుడు వార్డు గురించి రెండు సమస్యలు అడిగినా, అమ్మవారి సాల వెనపక్క
బయట చేసేస్తున్నారు.
అది రెడీ అయింది, ముగిస్తాను.
అది మేము కానకాడి నుంచి కింద
ఇప్పుడు వీళ్ళు కూడా
మీరు పెట్టించుకోండి, టెండర్ కూడా మీరు వేసుకోండి, మేము అబ్జెక్షన్ కూడా లేదు, మేము వద్దంటాము.
చెప్తాను చెప్తున్నా, మాకు అవసరం లేదు చేయండి అని చెప్తున్నాను సార్, అంతే.
లేదు సార్, ఇప్పుడు వాళ్ళకి మురళి వాళ్ళకి వచ్చింది మీరు చెప్పండి వాళ్ళకే తెలుసు.
అది 2-3 కోట్లు టెండర్లు అయిందన్న, మీరు పిలిపించి వాళ్ళు గట్టిగా మాట్లాడితే మీ కౌన్సిల్ పిలిచిండి, మీరు కూడా మాట్లాడండి, వాళ్ళతో చేపించే చాలు.
ఇప్పుడు మీరు చూశారు దీంట్లో చిన్న విషయం, ఇప్పుడు కక్ష సాధించాలనుకుంటే గత ప్రభుత్వాల్లో మంచి మంచి పెట్టినా కూడా ఒక ఆయన సెక్రటేరియట్ కట్టించినాడని 5 ఏళ్లలో 5 సార్లు పోయినాడు, వేరే వాళ్ళు కట్టించినారు. ఇప్పుడు మాకట్లా చెడ్డ ఉద్దేశం ఉంటే ఇప్పుడు మీరే వేశారు, ఆ విగ్రహాలన్నీ పెట్టారు, అవి కూడా దుమ్ము పట్టకుండా నీటి కప్పించి పెట్టించినారు. రెండోది సుండుపల్లి రోడ్డు వేసింది మీ టైంలోనే వేశారు. ఇప్పుడు దాంట్లో మీరు పెట్టారు కదా లైటింగ్ డబ్బులు పెట్టి మేము వద్దంటే అటు ఎవరు అబ్జెక్షన్ చెప్పేదానికి మేమేం సిద్ధంగా ముందే రాయచోటి ఆడికాడికే ఉంది, దాన్ని చేయాలని మాకేం అబ్జెక్షన్ చెప్పాలని లేదు.
మీరైతే అది ఓపెన్
మీరు సానుకూలంగా పోతే మేము పోతాము, మీరు పోకుండా మీరు అన్ని అంటే నేను ఒకటే చెప్తాను, మీరు కూడా చెప్తాను కదా, కౌన్సిల్కు ముందే 3 రోజుల నుంచి మీరు కూర్చొని మీరే ఎక్కువ సభ్యులు ఉన్నారు, ఆయన పెట్టుకొని ఆయనతోనే మాట్లాడి పెట్టండి, కమిషన్తో మాట్లాడి పెట్టుకోండి.
అట్లా ఏముండదు కదా. ఒక చిన్న మాట, డి గారికి పిలిచండి, అన్ని వాళ్ళకి ఎట్లా ఎట్లా పెట్టాలనేది మీరిచ్చింది మేమిచ్చింది కరెక్ట్ సెటరేట్ చేసి ఇచ్చినాను. మీకు కావాలంటే అడగండి, అడగండి. దాంట్లో 8 వరకు ఎత్తేసినారు. లేకుంటే ఇది అసలు ఇదే కాదు సబ్జెక్టే.
ఇప్పుడు ఈ ఆర్టీ దగ్గర అప్రూవల్ వచ్చినాయి. వెళ్ళలేదు.
8 ఎత్తేసినారు. అది మీ.